అటు రాష్ట్రంలో ఇటు భీమిలీలో TDP సంచలన విజయాన్ని స్వాగతిస్తూ ఏపీ కేబుల్ ఆపరేటర్స్ జేఏసీ ఆధ్వర్యంలో తగరపువలస కార్యాలయంలో ఆ సంఘం సభ్యులు కేక్ కట్ చేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, భీమిలి శాసనసభ్యులు మాజీ మంత్రి గంటాకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇన్నాళ్ళు కేబుల్ ఆపరేటర్ల ఇబ్బందులు, వారు పడే కష్టాలను గత ప్రభుత్వం గుర్తించలేదన్నారు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో తమకు ఇచ్చిన హామీలు నీటిపై రాతలుగానే మిగిలాయని ఆవేదన వ్యక్తం చేశారు. తమ కష్టాలు తీరాలంటే TDP రావాలని, అందుకోసం ఆపరేటర్ల కుటుంబాలంతా కలిసి బాబును అధికారంలోకి తెచ్చేందుకు తమ వంతు కృషి చేసినట్లు గుర్తు చేశారు.
ఉంటూ స్వయం పెట్టుబడులు పెట్టి కేబుల్ రంగం మీద జీవన సాగిస్తున్నాం. సుమారు 1,00,000 కుటుంబాలు ఈ రంగం మీద జీవన సాగిస్తున్నాం. గతంలో వైసీపీ గవర్నమెంటు ప్రజా సంకల్ప యాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర నిర్వహించిన సందర్భంగా 13 జిల్లాల్లో మాకుండే సమస్యల మీద రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దేవుడి దయ వల్ల మన ప్రభుత్వం వస్తే కేబుల్ ఆపరేటర్లకి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం, వడ్డీ లేని రుణాలు మంజూరు చేస్తాం, కేబుల్ టీవీ రంగానికి విద్యుత్ పోల్ ట్యాక్స్ రద్దు చేస్తాం. ఏదైతే కేంద్ర ప్రభుత్వం పబ్లిక్ సర్వీస్ చేసే వాళ్ళకి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వాళ్ళకి 50 లక్షల ఇన్సూరెన్సు మంజూరు చేస్తామని చెప్పి స్పష్టంగా ప్రతి జిల్లాలో హామీ ఇచ్చారు. దేవుడి దయ వల్ల ప్రభుత్వం వచ్చింది, కానీ కేబుల్ ఆపరేటర్ని ప్రింట్ మీడియా మీద పనిచేసే వాళ్ళందరినీ మర్చిపోయారు. ఈ 5 ఏళ్ళలో ఎక్కడ గుమ్మం లేదు, ఎక్కడ మంత్రికి రిప్రజెంటేషన్ ఇచ్చిన పాపం లేదు, కానీ మా సమస్యలు ఎక్కడా పరిష్కారం కాలేదు. అప్పట్లో ఈ ప్రభుత్వాన్ని మాకు ఎప్పుడైతే ఈ సమస్యలు పరిష్కారం చేస్తారని ప్రతి కేబుల్ ఆపరేటరు గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఇంటికి వెళ్ళి ఈ ప్రభుత్వాన్ని కార్యకర్తలా పనిచేసి గెలిపించుకున్నాం. మా సమస్యల పరిష్కారం అవ్వకపోగా TDP ప్రతిపక్ష నేతగా ఉండేటప్పుడు భువనేశ్వరిని కలిసాం, గంటా శ్రీనివాస్ గారిని కలిసి మా సమస్యలు చెప్పుకున్న తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు సమక్షంలో ఒక కమిటీ వేసి మీ సమస్యలన్నీ ఏవైతే ఇచ్చారో అవి పరిష్కారం చేస్తామని స్పష్టమైన హామీ ఇవ్వడంలో మళ్ళీ ఇప్పుడు 2019లో ఏదైతే చేసాం, 2024 ఎన్నికల్లో కూడా ప్రతి కేబుల్ ఆపరేటరు కార్యకర్తలాగా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించండి, మన సమస్యలు పరిష్కారం అవుతాయి, మన జీవితాలు బాగుపడతాయని చెప్పి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆ దిశగా రాష్ట్రంలో ఉన్న 1,00,000 కుటుంబాల కేబుల్ ఆపరేటర్లమే ఆ దిశగా పనిచేసాం. ఇప్పుడు ఈ కూటమి అభ్యర్థులు మా కేబుల్ సమస్యలను పరిష్కారం చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే కేబుల్ టీవీ రంగానికి ప్రధానంగా విద్యుత్ పోల్ ట్యాక్స్ రద్దు చేయాలి. ఏపీ ఫైబర్లో బాక్స్కి రెంట్ 59 రూపాయలు పూర్తిగా రద్దుపరచాలి.
ఓఎల్టీలు బాక్సులు ఫుల్ఫెజ్జర్గా మంజూరు చేసి గతంలో చంద్రబాబు నాయుడు గారు బడుగు బలహీన వర్గాలకి అతి తక్కువ రేటుకే triple pay service net, telephone, TV channels ఇవ్వాలన్న లక్ష్యంతో ఈ ప్రాజెక్టు ఏపీ ఫైబర్ ప్రాజెక్ట్ నిర్వహించారు. అదే దిశగా దీన్ని అభివృద్ధి చేసి కొనసాగించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ కేబుల్ ఆపరేటర్ల తరపున కోరుకుంటున్నాం.